రోజు మాచర్ల నియోజకవర్గంలో ఏం జరిగింది, ఎంత అరాచకం జరిగింది, ఎంత విధ్వంసం జరిగింది, ఒక పార్టీ తరపున, ఒక ప్రధాన పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థి, 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఒక పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళి, చూడండి ఈ వీడియో ప్రపంచం మొత్తం చూసింది, ఒక సాక్షి తప్ప, వైసీపీ సోషల్ మీడియా తప్ప ప్రపంచం మొత్తం చూసింది ఈ వీడియో. పోలింగ్ కేంద్రంలోకి నేరుగా వెళ్ళి ఆ ఈవీఎంని ధ్వంసం చేసి నేలకేసి కొట్టి వీవీప్యాట్ని కూడా ధ్వంసం చేసి అక్కడ తెలుగుదేశం పార్టీ, ఈయన వెళ్తున్న పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీ పోలింగ్ ఏజెంట్ అనమాట. ఈయన వెళ్ళి అడ్డుకునే ప్రయత్నం చేశాడు. చేస్తే అతనికి వార్నింగ్ ఇచ్చారు, వెళ్ళిపోయారు, వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రం ఎవరైతే ఈయన అడ్డుకున్నాడో, అడ్డుకునే ప్రయత్నం చేశాడో ఈయనకి ఇంటికి వెళ్ళి తల పగలగొట్టారు. సో ఈ ఘటన మొత్తం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అలాగే అక్కడ పోలింగ్ అధికారులు కూడా వీడియో తీసుకున్నారు, ఎందుకంటే అరాచకాలు చూస్తూ ఉండలేరు కదా. పోలింగ్ అధికారులు కూడా వీడియో తీసుకున్నారు ఏం జరిగింది ఏంటని. సో ఇంత దారుణం అసలు అంటే కళ్ళెదురుగా కనిపించింది. పోనీ దీనికి ఆధారం లేకపోతే, వీడియో లేకపోతే ఏదో ఏం జరిగింది ఏం జరగలేదని కొట్టిపారేయచ్చు. ఇంత దారుణం కళ్ళెదురుగా కనిపించింది. ఇదే కాదు, ఎమ్మెల్యే గారి ఇంట్లోన ఆ రోజు పోలింగ్ తర్వాత 2 రోజుల తర్వాత ఇంట్లో పోలీసులు సోదాలు చేస్తే ఖాళీ బీరు సీసాలు, తాగి పడేసిన బీరు సీసాలు, అలాగే రాళ్ళు ఉన్నాయి. అంటే ప్రత్యర్థుల మీద దాడి చేయడానికి ముందస్తు వ్యూహంతో సిద్ధం చేసిన రాళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి, దొరికాయి. సో ఇన్ని అంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామో ఎక్కడున్నామో చూడండి. ఇక్కడ నేను ఎమ్మెల్యే గారి తప్ప రైట్ అంటే తప్పే, కాకపోతే ఒక రాజకీయ నాయకుడు కోణంలో చూస్తే మన రాష్ట్రంలో ఒక 20% మంది రాజకీయ నాయకులు అలాగే ఉన్నారు. అధికారం తలకెక్కిపోయి శాశ్వతంగా అధికారాన్ని కోరుకొని శాశ్వతంగా గెలవాలని కోరుకొని సినిమాల్లో ఏ విధంగా అయితే దాడులు దౌర్జన్యాలు ఇవన్నీ జరుగుతాయో బహుశా సినిమాల్లో జరగడానికి కూడా ఇటువంటి ఘటనలే ప్రేరణ. ఎందుకంటే మన చుట్టూ జరుగుతున్న వాటినే సినిమాల్లో చూపిస్తారు కదా. సో ఇంత దారుణంగా చేశారు అంటే చేసినా సరే అక్కడ పోలీసులు చూడండి, ఇది జరిగి 5 రోజులైంది, అయినా సరే సీసీ కెమెరాలు బయట ప్రపంచం చూడకముందే పోలీసులు చూసుంటారు, బయట ప్రపంచం చూడకముందే ఈసీ చూసుంటుంది. అయినా సరే వాళ్ళ మీద కేసులు లేవు, అరెస్టులు లేవు. అంటే ఇక్కడ పోలీసుల చేతగాంతనం ఎలా ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. ఈసీ ఏం చేస్తోంది అనేది మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఏమంటే ఒక పోలింగ్ కేంద్రంలో అలాంటప్పుడు వెబ్ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం ఎందుకు? వెబ్ కెమెరాలు ఎందుకు ఇన్స్టాల్ చేస్తారు? అక్కడ ఏమైనా అరాచకాలు జరిగితే, ఇటువంటి ఘటనలు జరిగితే ఎవరు చేశారో గుర్తించడానికి, గుర్తించి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఇన్స్టాల్ చేస్తారు. సో అంత దర్జాగా వెళ్ళి ఆ ఈవీఎంని ధ్వంసం చేసి అంత దర్జాగా బయటికి వెళ్ళిపోతున్న వ్యక్తిని ఇప్పటికీ కూడా పట్టుకోకుండా అరెస్ట్ చేయకుండా ఉన్నారంటే సో మేబీ ఇది ఇంకొంతమందికి అలుసుగా అవుద్ది. రాష్ట్రంలో ఇటువంటి నాయకులు కొదవే లేదు, చాలామంది ఉన్నారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో కూడా ఇటువంటి నాయకులు బోల్డ్ మంది ఉన్నారు. అవకాశం రావాలే కానీ ఇంతకన్నా అరాచకం చేసే వాళ్ళు ఉన్నారు టీడీపీలో. కాకపోతే అధికారం లేదు కాబట్టి కంట్రోల్లో ఉన్నారు. సో మొత్తం రెండు పార్టీల్లో కూడా ఇటువంటి వ్యక్తులను కంట్రోల్ చేయాల్సింది ఈసీ. ఈసీకి ఫుల్ పవర్స్ ఉంటాయి. ఫుల్గా మన ప్రజాస్వామ్య వ్యవస్థ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎన్నికల ప్రక్రియ మొదలైనప్పటి నుంచి పూర్తయ్యే వరకు ఈసీకి ఫుల్ పవర్స్ ఇచ్చారు. అటువంటి ఈసీ చేష్టలు ఉడుతుందన్నమాట. ఇంత పెద్ద దారుణం జరిగినా సరే పోలీసులు కూడా, పోలీసులు అంటే ఓకే, వాళ్ళ మీద ఒత్తిళ్ళు ఉంటాయి, వాళ్ళు ఏం చేయలేరు. కానీ ఈసీ చెప్తే చేస్తారు కదా. మరి ఈసీ ఏం చేస్తున్నట్టు? మరి ఇలాంటప్పుడు ఇది ఇన్స్టాల్ చేయడం అనవసరం కదా. సీసీ కెమెరాలు, వెబ్ కెమెరాలు పెట్టడమే అనవసరం. అసలు మాచర్లలో ఎంత విధ్వంసకాండ జరిగిందో, ఇది ఒక మచ్చుకు మాత్రమే ఇది ఒకటి బయటకు వచ్చింది. దారుణమైన విధ్వంసకాండ జరిగింది. ఎంతమందికి దెబ్బలు తగిలాయి తెలుసా? చూడండి, నేను ఒక లిస్ట్ చెప్తా. చేరెడ్డి మంజుల, రెంటాల గ్రామానికి చెందిన చేరెడ్డి మంజుల అనే మహిళకు నుదుటి మీద గొడ్డలతో గాయం చేశారు. అలాగే మద్దిగపు వెంకటరామిరెడ్డి, మాచర్ల టౌన్లో 8వ వార్డుకు చెందిన వ్యక్తికి అతను కూడా తల పగలగొట్టారు. అలాగే షేక్ ఫిరోజ్ 7వ వార్డుకు చెందిన వ్యక్తికి అతను కూడా తల మీద కొట్టారు. అలాగే తురక శివ, మాచర్ల టౌన్, అతనికి తల మీద, కాళ్ళు చేతుల మీద కొట్టారు. అట్లాగే ఉప్పతోళ్ళ భవానీ ప్రసాద్, మాచర్ల టౌన్, అతనికి పొట్టలో కొట్టారు. అలాగే నమ్మసాని మల్లికార్జునరాజు, పోలేపల్లి దుర్గి మండలం, అతనికి నుదుటి మీద కొట్టారు. అలాగే దుర్గంపూడి అంజిరెడ్డి, దిలీప్ రెడ్డి కండ్లకుంట, వాళ్ళకు కూడా తల పగలగొట్టారు. అలాగే ఆడూరు అలేఖ్య కంబంపాడు, అతన్ని చావగొట్టారనమాట. అలాగే ఇతను ఎవరో కాళ్ళు ఎరగొట్టినట్టున్నారు. ఉన్నం శ్రీకాంత్, ఓబులేసిపల్లె దుర్గి మండలం, ఇతను కాళ్ళు చెయ్యి ఎరగొట్టారు. అలాగే గొంటు వెంకటేశ్వర రెడ్డి చిన్నోడు రెంటాల, ఇతనికి కూడా తల పగలగొట్టారు. ఇవన్నీ నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి, కానీ ఫోటోలు చూపిస్తే మనకు కొంచెం స్ట్రైక్స్ పడతాయి కాబట్టి నేను చూపించట్లా. అన్నీ రక్తం ఓడుతున్న ఫోటోలు, కాళ్ళు చేతులు విరిగిపోయిన ఫోటోలు ఉన్నాయి. గొంటు నాగమల్లేశ్వర రెడ్డి రెంటాల, రెంటచింతల మండలం, ఇతనికి తల పగలగొట్టారు. అలాగే తురక నాగరాజు మాచర్ల టౌన్, ఇతనికి కాళ్ళ మీద బీభత్సంగా కొట్టారు, కాళ్ళు ఇరగొట్టారు. బోయ వెంకట్రావమ్మ మాజీ సర్పంచ్ కొత్తూరు, ఈమెకు తల పగలగొట్టారు. అలాగే కేతవత్ రేఖ్యా నాయక్, ఇతను ఒక ఎస్టీ తండాకు చెందిన వ్యక్తి, ఇతనికి తల మీద కొట్టారు. అలాగే మల్లెల గోపి మాచర్ల టౌన్, ఇతనికి నుదుటి మీద కంటిపైన గొడ్డలతో కొట్టినట్టున్నారు. అలాగే కామన మురళి, ఇతనికి చాలా గట్టి కొట్టారు. అలాగే ఉన్నం శ్రీనివాసరావు ఒప్పిచెర్ల, ఇతనికి గొడ్డలతో నరికారు. తర్వాత కొండేటి పిచ్చయ్య కాకాని వారిపాలెం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే పేర్లు కాకాని వెంకటేశు, యామిని నరసింహారావు, ఉన్నం నాగేశ్వరరావు, కందిమల్ల అంజయ్య, వెన్న నర్సిరెడ్డి రెంటాల తర్వాత, అంటే నేను ఇప్పుడు చెప్తున్నది దెబ్బలు కాసిన వాళ్ళు, ఆ రోజు అత్యంత దారుణంగా దెబ్బలు కాసిన వ్యక్తులు, క్షతగాత్రులుగా మారిన వ్యక్తులు, కాళ్ళు చేతులు ఎరగొట్టుకొని తలకాయలు పగలగొట్టించుకుని ఉన్న వ్యక్తులు, వీళ్ళు సజీవ సాక్ష్యాలు. ఆ రోజు జరిగిన దారుణాలకు సజీవ సాక్ష్యాలు. సిట్టు దర్యాప్తు బృందం ఏదైతే ఉందో ఈ బాధితుల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు చెప్తారు నిజాలు ఏం జరిగింది అనేది. గుంటు వెంకటేశ్వర రెడ్డి చిన్నోడు, శివారెడ్డి పల్లెవీడు, బోసాని శివనారాయణ పోలేపల్లి, చేరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అలాగే మెగావత్ లక్ష్మణాయక్, అలాగే కొండేటి శ్రీనివాసరావు కాకానివారిపాలెం. ఇలా ఆ రోజు దెబ్బలు తగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఎన్ని వాహనాలు ధ్వంసమయ్యాయో, ఎన్ని వాహనాలను తగలబెట్టారో, అభ్యర్థి జూలకంటి బ్రహ్మానంద గారి వాహనమే తగలబెట్టారు. అలాగే ఎక్కడెక్కడ బయట వ్యక్తులు కొంతమంది వచ్చి ఇనప రాడ్లు కర్రలు పట్టుకొని మాచర్ల వీధుల్లో సంచరించారు. అంటే ఎన్ని దారుణాలు జరిగాయో చూడండి ఆ నియోజకవర్గంలో. సో ఆ దారుణాలన్నీ కూడా బయట ప్రపంచం చూడలేదు, పూర్తిగా చూడలేదు. కానీ బయట ప్రపంచం చూసిన వీడియో నిన్న రాత్రి బయటకు వచ్చింది. సో దీని మీద కూడా ఇప్పటికి ఇంత జరిగి ఇదంతా బయటకు వచ్చినా సరే ఇప్పటికీ కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు, స్పందించలేదు, పోలీసులు కూడా రియాక్ట్ అవ్వలేదు. ఈవెన్ మొన్న 4 రోజుల కిందటే మనం చూసాం, 4 రోజుల కిందటే వాళ్ళ ఇంట్లో కొన్ని దొరికాయి, అప్పుడు కూడా ఏం చేయలేదు. సో ఇదంతా ఏంటంటే అలుసు అవుద్ది కొంతమందికి, వేరే వాళ్ళు ఎవరైనా చేయడానికి ఇది ఒక అలుసు అవుద్ది అనమాట. సో మరి దీని మీద ఎలా రియాక్ట్ అవుతారో రియాక్ట్ అవ్వండి. సాక్షిలో ఎలాగో వార్తలు ఏం రాయర్లే, కానీ ఇన్ని జరుగుతున్నా టీడీపీ వాళ్ళు అరాచకాలు చేస్తారు, టీడీపీ వాళ్ళు అలా చేస్తారు, ఇలా చేస్తారు అంటారు. అదనమాట, అట్లా ఉంటుంది మనతో. Thank you.